యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు? ఈ భూలోకానికి ఆయన నిండా నూరేళ్లు బ్రతకడానికి వచ్చారా? ఎవరైనా ఒక్కరైనా చెప్తారా? ఎవ్వరికి కూడా ఈ విషయం తెలియకుండా ఉండకూడదు. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి ఎందుకు వచ్చారంటే నిండా నూరేళ్ళు జీవించడానికి కాదు ఆయన వచ్చింది, సుఖ సంతోషాలతో బ్రతకడానికి కాదు ఆయన వచ్చింది, నేను ధనవంతుణ్ణి అని చెప్పుకోవడానికి కాదు ఆయన వచ్చింది. ఈ లోకానికి ఆయన వచ్చిందే మరణించడానికి. ఆయన జన్మదినం కంటే మరణం గురించే బైబిల్ గ్రంథంలో ఎక్కువగా రాయబడింది. ఆయన భూమి మీదకు వచ్చిందే మరణించడానికి. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించి మనిషికి మానవత్వాన్ని నేర్పించారు. మనిషి మానవత్వాన్ని మర్చిపోయినప్పుడు ఆ ఒక మానవుడు తోటి మానవుడితో ఎలా ఉండాలో అనే ప్రాముఖ్యమైన విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి నేర్పించారు. ఆయన చుట్టుప్రక్కల ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా చాలా చక్కగా వివరిస్తూ, నేర్పిస్తూ, బోధిస్తూ, ఆయన అనుసరిస్తూ చాలా అద్భుతకరంగా ఆయన ప్రకటన చేశారు. ఎందుకు మరణించాలి ఆయన? ఎందుకు మరణించాలంటే ఒక మనిషి అబద్ధం ఆడితే ఒక ఐదు వేలు జరిమానా రుణము, అంటే మన పాపపు రుణమును దేవుడు ఎలా తీసివేశాడు అనే విషయాన్ని నేను చెప్తున్నాను. పాపం చేసినందుకు మనకి రుణం పెరుగుతుంది, డబ్బులు కట్టాలి మనం. అబద్ధం ఆడినందుకు ఒక ఐదు వేలు, దొంగతనం చేసినందుకు పదివేలు, ఎవరినన్నా కొట్టినందుకు ఇరవై వేలు, సినిమాలు చూసినందుకు ఒక ముప్పై వేలు, సీరియల్స్ చూసినందుకు ఒక నలభై వేలు, ఎవరినైనా చంపేసినందుకు కోటి రూపాయలు. అలాగా దేవుడు మనందరికీ పాపానికి ఫలితంగా మనం ఏమైనా చెల్లించాలనుకోండి, సంవత్సరానికి ఎంత చెల్లించాలి మనం? మన జీవితం సరిపోదే. పది సంవత్సరాలకి, ఇరవై సంవత్సరాలకి, ముప్పై సంవత్సరాలకి, నలభై సంవత్సరాలకి పాపము వలన వచ్చే ఈ యొక్క రుణం పెరిగిపోతుంటే ఆ రుణాన్నంతటినీ తీసేయడానికి ఇతడు కాదు దొంగతనం చేసింది, నేను చేసా. హెబ్రీ పత్రిక రెండు తొమ్మిదిలో ఒక మాట ఉంది, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించున్నట్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేశారట? ప్రతి మనిషి కోసం ఆయన మరణము పొందారు. ప్రతి మనిషి కోసం కూడా ఆయన మరణించారు. నీకోసము, నా కోసం, ఈ ప్రపంచంలో ఉన్న వారందరి కోసం మరణించారు. ఎందుకు మరణించాలంటే మన పాపాన్ని, మన శాపాన్ని, మన దోషాన్ని, మన మన ప్రతి అతిక్రమమును నీవు కాదు చేసింది, నేను చేశానని ఆయన చేతుల్లో, మనం చేసిన పాపాలకి ఆయన చేతుల్లో మేకులు దిగుగొట్టబడ్డాయి. మనం నడిచిన చెడు నడకలకి ఆయన కాళ్ళల్లో మేకులు దిగగొట్టబడ్డాయి. తరువాత మనము ఆలోచించిన చెడు ఆలోచనలకి ఆయన తల మీద ముళ్ళ కిరీటం ఉంచబడ్డది. మనుషులు చెడు పడకల వలన ఆయన వీపి దున్నబడ్డది, ఆయన ప్రక్కలో బల్లెపు పోటు పొడవబడ్డది. ఇలా మనము చేసిన పాపాలకి ఆయన ప్రాయశ్చిత్తం అయిపోయాడు. ఆయన వెల చెల్లించేశాడు. రోగాలకు కూడా ఆయన వెల చెల్లించేశాడు. చాలామంది ఇలా మాట్లాడుతున్నారు, దేవుడైతే ఎందుకు చచ్చిపోవాలి? చుట్టుప్రక్క వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ కూడా, సిలువ వేస్తున్న వారందరినీ కూడా ఇట్టే మాయం చేయొచ్చు కదా, ఇట్టే చంపేయచ్చు కదా. ఆయన చంపడానికి రాలేదు, చచ్చిపోవటానికి వచ్చాడు. ఆయన మాయం చేయడానికి రాలేదు, చచ్చిపోవటానికి వచ్చాడు. చేతుల్లో మేకులు గుచ్చుతుంటే గుచ్చొద్దు అని చెప్పడానికి రాలేదు, గుచ్చితే గుచ్చబడ్డానికే వచ్చాడు తప్ప ఆయన అడ్డు పెట్టడానికి రాలేదు. ఎందుకంటే నీ పాపము నా పాపము ఆయన తీసివేసి మనందరికీ పాపము నుండి, శాపము నుండి, భయంకరమైన మన యొక్క వ్యసనాల నుంచి ఆయన మనకి విడుదలనివ్వటానికే ఆయన వచ్చాడు. విడుదలనిచ్చి మనల్ని ఏం చేస్తాడు దేవుడు? బ్రతికినన్నాళ్ళు కూడా దేవుని ఆత్మచేత నడిపించి మనకు ఆయన పరలోక రాజ్యాన్ని ఇవ్వబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరి కోసం చనిపోయారు? ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము పొందాను. ఒక్కటే గుర్తుపెట్టుకోండి మీ మైండ్లో, ఆయన మరణించడానికి వచ్చాడు. ఎందుకు? మన పాపముల నిమిత్తం ఆయన మరణించడానికి వచ్చాడు. ఆయన మరణించాడు, మన పాపములన్నీ కొట్టివేయబడ్డాయి. ఎవరైనా క్రొత్తగా వచ్చిన వారు ఎవరైనా నాయనా నా పాపాలు క్షమించని ఒక్క మాట అడిగితే చాలు, మన పాపపు రుణాన్ని ఆయన కొట్టివేసి క్లీన్ షీట్ ఇస్తాడనమాట అండి. తెల్లటి వైట్ పేపర్ ఇస్తాడు, నీ పాపాలన్నీ కొట్టివేయబడ్డాయి, నీ పరిశుద్ధాత్మ చేత నింపబడని ఒక మాట ఆయన చెప్తాడు. నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు. మానవత్వం నశించిపోతుంటే మానవత్వాన్ని నేర్పించడానికి వచ్చాడు. గాయపరచబడ్డానికి వచ్చాడు. రక్తము చిందించడానికి వచ్చాడు. చివరికి మరణించడానికి ఆయన వచ్చారు.